ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది. నిజంగా డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగితే నవ్వులాటగా, ఒక ప్రహసనంగా ఈరోజు మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలామంది చెప్పాం రెండు రోజులుగా, మీరు నిజాయితీగా నిలబడతారా లేదు వెన్నుపోటుదారులుగా చరిత్రహీనులుగా మిగిలిపోతారా తేల్చుకోండి అని చెప్పి చెప్పి బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్పాం, ప్రసన్న అన్న నేను కౌన్సిలర్లతో ప్రధానమైనటువంటి నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు ఎన్నికల్లో పోటీ చేద్దామనేటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒకటే చెప్పాం, మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు, ఇది నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో నిలబడతామని చెప్పి చెప్పని అనుకున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది. ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థినే పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వీళ్ళు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీనస్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. కనీసం బి బి ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు, పెట్టుకోలేరు మీరు. కాబట్టి మొన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం, మొదటి ఆఖరి విజయం, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకా అవకాశం రాలే మీకు. కాబట్టి ఈ రోజు కూడా Y S R Congress party B form మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకి మరలా మీరు ఈరోజు డిప్యూటీ చైర్పర్సన్ గా ఎన్నిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని స్వతంత్రంగా పరిగణిస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద పరిగణిస్తారా, అది మీ ఇష్టం. వాళ్ళు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మా వాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే మా పార్టీకి సంబంధించి ప్రసన్నలు చెప్పినట్టుగా ఇక్కడ ఆయన ఇన్ఛార్జిగా గతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తే ఆయన మాట విని ఓటు వేసినటువంటి వాళ్ళు మా వాళ్ళు, మా కౌన్సిలర్లు. మా పార్టీ మీద గెలిచి మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకటే గుర్తుంచుకోండి, ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు స్థానిక సంస్థలకు సంబంధించి. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ చెప్తున్నారు ఏమని, విప్పు చెల్లదే, ఎలక్షన్ ఆఫీసర్ ఏదో చెప్పాడు, మేము ఎలక్షన్ జరిపేసాము అని. అసలు తెలుగుదేశం పార్టీకి నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి, మున్సిపల్ శాఖ వ్యవహారాల మంత్రి, అసలు అనర్హత అంటే ఏంటి? దాని గురించి మీకు అవగాహన ఉందా ఎవరికన్నా? తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. దాని మార్పుల్లో భాగమే మీ అందరికి ఒక విషయం చెప్పాలి. ఆ మార్పుల్లో భాగమే పదిహేను శాతం మించి మంత్రులు ఉండకూడదు అనేటువంటిది కూడా ఒక భాగం. అందుకనే ఈరోజు మనం మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రితో సహా ఇరవై ఆరు మందినే మంత్రులు పెట్టుకుంటాం. అంతకుముందు అటువంటి పరిమితి లేదు. తొంభై ఒకటవ సవరణలో వచ్చినటువంటిది. ఆ తొంభై ఒకటవ సవరణలోనే పూర్తిగా వంద శాతం మంది పార్టీ మారినా సరే పార్టీ ఒప్పుకోకపోతే అది అనర్హత కింద వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఈ మధ్యనే కేరళ హైకోర్టు తీర్పు ఇచ్చింది. మీరు వెళ్ళాలి అనుకుంటే, పార్టీ మారాలి అనుకుంటే పార్టీకి కాదు రాజీనామా చేయాల్సిందే, పదవికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో స్వతంత్రంగా నిలబడాలి తప్ప అది అన్ని పక్కన పెట్టి ఎవరో ఒక ఆయన ఒకటి బై మూడో వంతు వెళ్ళారంటారు, ఒక ఆయన రెండు బై మూడో వంతు వెళ్ళాడంటాడు, ఒకటి బై మూడో వంతు ఏంది, రెండు బై మూడో వంతు ఏంది, మొత్తం వెళ్ళినా కూడా అనర్హత కింద ప్రకటించేటువంటి అవకాశం ఉందంటే ఒక ఆయన మేము కలిపేసామంటారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అనర్హులే. వెంటనే రేపు జిల్లా ఎన్నికల అధికారికి ఇస్తాం. ఇచ్చిన తర్వాత అనర్హులుగా ప్రకటించమంటాం, న్యాయ పోరాటం చేస్తాం. వాళ్ళకి మరలా ఇంకా అనర్హులుగా ప్రకటించిన తర్వాత ఇంక ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ రోజు జరిగినటువంటి పరిణామాల్లో నిజంగా నాకు అనిపించింది, అయ్యో తెలుగుదేశం పార్టీ ఎంత దిగజారిపోయిందా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ కోవూరు నియోజకవర్గంలో అనిపించింది. ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి చెంపపెట్టు లాంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నైతిక విజయం ఇది. ఎందుకంటే మేము గత మూడు రోజులుగా చెప్పాం, ఓడిపోవటములతో మాకు సంబంధం లేదు, ఓడిపోతామా గెలుస్తామా అనేటువంటి ఆలోచన లేదు. ఒక సిద్ధాంతం మీద నిలబడేటువంటి వాళ్ళు, ఆ సిద్ధాంతం కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు. మీలాగా ఎన్నికలు అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరం ఎక్కడున్నారో కూడా తెలియదు, ముసుగేసుకుని పడుకున్నారు మీరు. ఎక్కడన్నా ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఈ బుచ్చిరెడ్డిపాలెంలో మూడు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగితే ఇద్దరిని గెలిపించుకోవడానికి చతికిల పడ్డటువంటి వాళ్ళు మీరు. అటువంటిది మేము ఆరు నెలల తర్వాత మరలా ఎన్నికలు వస్తే ధైర్యంగా వచ్చి ఈరోజు పోటీ పెట్టాం. మాకు సంబంధించినటువంటి దాంట్లో మాతో నిలబడినటువంటి ఆరు మందే, తరకులు అన్ని వెళ్ళినా కూడా ఆరు మంది నిఖార్సు అయినటువంటి వాళ్ళు నిలబడ్డారు ఈరోజు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నారో వాళ్ళందరినీ ప్రసన్న చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఈ ఆరు మంది కానీ ఈరోజు ఓటమి పాలవుతామని తెలిసినా సరే మేము నిలబడి తీరుతామన్నట్టుగా పాపం పోటీకి ముందుకొచ్చి, ఓటమికి సాధారణంగా ఎవరు రారు, కానీ పార్టీ సిద్ధాంతాలకు కనపడి ప్రసన్నల మీద ఉన్నటువంటి అభిమానంతో, పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు మేము పోటీ చేస్తామని చెప్పి చెప్పి పోటీ చేశారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు నిలబడ్డటువంటి కౌన్సిలర్లు ఉన్నారో ప్రసన్నని చెప్పినట్టుగా మా ఇద్దరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభించేటువంటి విధంగా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పి చెప్పి మీరు వెళ్ళిపోవడం తప్ప ఎక్కడుంది మీకు? ఎక్కడుంది మీకు నైతిక విలువ? ఎక్కడుంది? ఈరోజు ఏం చెప్తారో చెప్పండి. ఎవరిని గెలిపించారు మీరు? అన్ని విధాల కొండను తవ్వి ఎలుకను పట్టినటువంటి సందంగా ఎలుక కూడా దొరకకుండా పోయింది. కొండను దగ్గర కానీ కనీసం ఆ ఎలుకను కూడా పట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈరోజు మీరు తయారయ్యి, కాబట్టి ఇది ఆరంభం. ఎందుకంటే వాళ్లే ఓటమిని అంగీకరించారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఓటమి చేసి ఓటమి పాలయ్యాము, నిలబడి గెలవలేము. నైతికంగా కానీ సాంకేతిక పరంగా కానీ దేనికైనా భయపడ్డారు, వెనకడుగు వేశారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దౌర్భాగ్యం దుస్థితి మీకు ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఈ అన్యాయం మీద పోరాడతాం, ఈ అక్రమాల మీద పోరాడతాం. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీ. ప్రసన్న ఆధ్వర్యంలో, ప్రసన్న నాయకత్వంలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఈ మధ్య మీరు అనుకుంటున్నారేమో దాడుకు వచ్చి అదే పరిస్థితి కనుక తీసుకుని వస్తే మీరు తిరగలేరు గ్రామాల్లో, గుర్తుంచుకోండి, ఇబ్బందులు పడతారు.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.